హాయ్ అండి, welcome to Anu's kitchen. ఈరోజు రెసిపీ రొయ్యల వేపుడు అండి. ఈజీగా రొయ్యల వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. ముందుగా నేను ఒక బాండి తీసుకున్నాను. దానిలో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, నాలుగు లవంగాలు వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక మూడు ఆనియన్స్ తీసుకుని మీడియం సైజువి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆనియన్స్ బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి ఆనియన్స్ని. తర్వాత నేను ఒక కేజీ రొయ్యలు చేసి తీసుకుని శుభ్రం చేసి పెట్టుకున్నానండి. అందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక table spoon ginger garlic paste, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని బాగా ఉడికించి పెట్టుకున్నానండి. రొయ్యల్లో వాటర్ వస్తుంది, ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు నేను ఉడికించి పెట్టుకున్నాను. తర్వాత ఒక table spoon ginger garlic paste add చేస్తున్నానండి. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. తర్వాత నేను ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేస్తున్నాను. సిమ్లో పెట్టుకుని ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి ఈ రొయ్యల్ని. నేను ఆల్రెడీ రొయ్యల్ని బాయిల్ చేసేటప్పుడు టూ టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను కాబట్టి కారం సరిపోతుందండి, ఇంకా వేయటం లేదు నేను. కావాలంటే మీరు యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా ఆల్రెడీ యాడ్ చేశాను కాబట్టి సరిపోతుందండి. బాగా ఉడికించుకోవాలండి. ఆయిల్ పక్కన కనిపిస్తుంది కదండి, అలా సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా నేను గరం మసాలా యాడ్ చేస్తున్నాను, ఒక టేబుల్ స్పూన్. ఫ్రై చేసుకోండి కొంచెం ఆయిల్లో, అంతేనండి. ఫైనల్గా నేను చాప్ చేసుకున్న కొత్తిమీర వేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా ఉంటుంది కర్రీ, కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రై. అంతేనండి. Thank you for watching. Please subscribe అండి.